ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. శ్రీ లలితా సహస్రనామ అధ్యయనగా అమ్మవారి స్తోత్రాలను అధ్యయనం చేస్తున్నాం, శ్లోకాలను అధ్యయనం చేస్తున్నాం కదా. ఆ విభాగంలో ఇవాళ మనం నూట పదహారు శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. పరాశక్తి పరానిష్ఠ ప్రజ్ఞానఘనరూపిణి మాధ్వీపానాలసామత్త మాతృగావర్ణరూపిణి. పరాశక్తి పరానిష్ఠ ప్రజ్ఞానఘనరూపిణి మాధ్వీపానాలసామత్త మాతృకావర్ణరూపిణి. పరాశక్తి ప్రథమం, పరానిష్ఠ ద్వితీయం, ప్రజ్ఞానఘనరూపిణి తృతీయం, మాధ్వీపానాలస చతుర్థం, మత్త పంచమం పంచమం మాతృకావర్ణరూపిణి షష్ఠం. షట్పది అయం శ్లోకః. పరాశక్తి పరానామ శ్రేష్ఠ, శ్రేష్టమైన శక్తి స్వరూపం అమ్మవారిది కదా. అన్ని శక్తి స్వరూపాలకు అధిదేవత అమ్మవారే. అంచేత సర్వశ్రేష్ఠ పరా. పర అనే అంటే పర అంటే శ్రేష్టమైన, పర పరమ. ఉదాహరణకు పరమాత్మ జీవాత్మ, జీవుల్లో ఉన్న ఆత్మ జీవాత్మ, జీవాత్మ కంటే శ్రేష్టమైనది పరమాత్మ. అలాగే ఇక్కడ పరాశక్తి, మనలో ఉన్న శక్తి సామాన్యమైనది, అమ్మవారి శక్తి పరాశక్తి, శ్రేష్టమైన శక్తి, ఉత్కృష్టమైన శక్తి. పరానిష్ఠ, నిష్ఠ అంటే ఏమిటి? ఏకాగ్రత, సంసిద్ధత. శ్రేష్టమైన ఏకాగ్రతను కల్పిస్తారు అమ్మవారు మనకు. అమ్మవారిని ఆశ్రయిస్తే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి అని ప్రార్థిస్తే అమ్మవారు తప్పనిసరిగా మన ప్రార్థనను వింటారు, మనకు అత్యద్భుతమైన ఏకాగ్రతను కల్పిస్తారు. అదే పరానిష్ఠ.
విశేషమైన నిష్ఠ అంటే ఒక్కసారి అమ్మవారి నామాన్ని స్మరిస్తే ఆ నామంలో ఉన్న అంతరార్థాలు, విశేషాలు ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకుంటాం. అది నిష్ఠ. నిష్ఠ అంటే నియమబద్ధమైన తత్వం, ఏకాగ్రత అని కూడా అర్థం. అటువంటి నిష్ఠను కలుగజేస్తారు అమ్మవారు. నిష్ఠ అనేది జ్ఞాన విశేషం. ప్రజ్ఞాన ఘన రూపిణి. ఏమిటి ప్రజ్ఞానం? ప్రజ్ఞానం జ్ఞానం, విజ్ఞానం, సుజ్ఞానం, ప్రజ్ఞానం. ఇవే లేక ఇవేవి లేకపోతే అజ్ఞానం. జ్ఞానమే లేకపోతే అజ్ఞానం. కానీ జ్ఞానంలో భాగాలు ఏమిటి? జ్ఞానం, విజ్ఞానం, సుజ్ఞానం, ప్రజ్ఞానం. ప్రజ్ఞానం అంటే ప్రకృష్టమైన జ్ఞానం. ప్రకృష్టం జ్ఞానం ప్రజ్ఞానం. ప్రజ్ఞానం బ్రహ్మ. ఇది ఋగ్వేదంలో ఉన్న మహావాక్యం అంటారు. నాలుగు వేదాలు నాలుగు మహావాక్యాలు ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మ ఋగ్వేదంలో ఐతరేయ ఉపనిషత్తులో ఉన్నటువంటి మహావాక్యం ఇది. రెండవది అహం బ్రహ్మాస్మి, ద్వితీయ మహావాక్యం. ఇది యజుర్వేదంలో ఉన్నటువంటి విశేషమైన మహావాక్యం. యజుర్వేదంలో బృహదారణ్యకోపనిషత్తు ఉంది, అందులో విశేషమైన వాక్యం. అలాగే తత్వమసి, ఇది తృతీయ మహావాక్యం. ఇది సామవేదంలో ఛాందోగ్యోపనిషత్తులో ఉంది. నాలుగవది అయమాత్మ బ్రహ్మ, ఇది అథర్వవేదంలో ఉన్నటువంటి మాండూక్యోపనిషత్తులో వాక్యం. నాలుగు మహావాక్యాలు ఆత్మతత్వాన్ని తెలియజేస్తాయి. మొదటిది ఏమిటి? ప్రజ్ఞానం బ్రహ్మ. పరబ్రహ్మ యొక్క తత్వం ఏమిటి? ప్రకృష్టమైన జ్ఞానం. ప్రకృష్టమైన జ్ఞానం ఎక్కడ ఉంటుందో అదే బ్రహ్మతత్వం, పరబ్రహ్మతత్వం. దీన్ని లక్షణ వాక్యం అంటారు. అహం బ్రహ్మాస్మి అనుభవ వాక్యం, తత్వమసి ఉపదేశ వాక్యం, అయమాత్మా బ్రహ్మ సాక్షాత్కార వాక్యం. ఈ మొదటి వాక్యం ఇక్కడ మనకి ఇచ్చారు. ప్రజ్ఞాన ఘనరూపిణి. ఏదైతే ప్రకృష్టమైన జ్ఞానం ఉందో ఆ జ్ఞానం అమ్మవారి యొక్క రూపమే. మాధ్వీపానారస. మాధ్వీపానం అంటే ద్రాక్ష రసం. ద్రాక్షారసం అమ్మవారికి చాలా ఇష్టం. అది గొప్ప ఔషధం కూడా. వ్యాధి నిరోధక శక్తినిస్తుంది, శక్తినిస్తుంది, పుష్టినిస్తుంది. అటువంటి మాధ్వీపాన పానం చేత అమ్మవారు విశేషమైనటువంటి తాదాత్మ్య భావన పొందారు. అంత ఇష్టం అమ్మవారికి మాధ్వీపానం అంటే. మాధ్వీపాన అరస, ఈ ద్రాక్ష రసం స్వీకరించడం వల్ల అలసిపోయినట్టుగా నటిస్తున్నారు అమ్మవారు. అమ్మవారికి అలసటం ఏమిటి?
తర్వాత మత్త. మత్త అంటే ఏమిటి? నటిస్తున్నారు, అలా తన్మయీభావంతో ఉన్నట్టుగా నటిస్తున్నారు. ద్రాక్షాసవం ఎక్కువగా తీసుకున్నారనుకోండి, అప్పుడు తన్మయీభావం వస్తుంది, దాని అందే దృష్టి ఉంటుంది. అలా నటిస్తున్నారు అమ్మవారు. తన్మయీభావం మనకు ఉంటుంది కానీ అమ్మవారికి ఉంటుందా? తన్మయీభావాన్ని కలిగిస్తారు అమ్మవారు. ఇంకా అద్భుతమైన నామం ఉందండి చివర, మాతృకావర్ణ రూపిణి. మాతృకావర్ణ రూపిణి ఏమిటి? మాతృకావర్ణాలంటే వర్ణాలంటే అకారం నుంచి క్షకారం వరకు అక్షమాల అంటాం సార్, అక్షమాల. అకారం నుంచి క్షకారం వరకు ఉన్నటువంటి అక్షరాలు యాభై నాలుగు. ఈ యాభై నాలుగును రెండుతో గుణిస్తే నూట ఎనిమిది అష్టోత్తర శతం. రుద్రాక్షమాలలో యాభై నాలుగు పసులు ఉంటాయి. అది అక్షమాల. అకారం నుంచి క్షకారం వరకు ఉన్న అక్షరాల సంఖ్య యాభై నాలుగు. అటువంటి యాభై నాలుగు అక్షరాలు అమ్మవారి రూపాలే. వాటిని మాతృకా వర్ణములు అంటారు. అంటే అకారంతో మొదలు ఔ వరకు ఉన్న అక్షరాలు కవర్గం, చవర్గం, టవర్గం, తవర్గం, పవర్గం, ఎరలవలు, శశసహలు, సంయుక్తాక్షరం క్ష, ఇవన్నీ కలిపి అమ్మవారి నామాలు. ప్రతి అక్షరం అమ్మవారి బీజాక్షరమే. అమంత్రం అక్షరం నాస్తి, అమంత్రం అక్షరం నాస్తి, మంత్రం కానీ అక్షరం లేదు. అంచేత అమ్మవారు వివిధ వర్ణాల రూపంలో, వివిధ అక్షరాల రూపంలో మనకు గోచరిస్తున్నారు. అటువంటి అమ్మవారు నమస్కారం. ఇందులో పరాశక్తి అనే రామ నామాన్ని ధ్యానం చేయడం వల్ల మనకు అత్యంతమైన ఆధ్యాత్మిక శక్తి అలవడుతుంది. పరానిష్ట ఏకాగ్రత అలవడు అలవడుతుంది. ప్రజ్ఞానఘన రూపిణి విశేషమైన ఆత్మతత్వం అన్వేషించడానికి ఒక అవకాశం ఇస్తారు అమ్మవారు. మాధ్వీపానారస ద్రాక్షరస సేవనం వల్ల వచ్చే శక్తి లభిస్తుంది. మత్త తన్మయీభావం వస్తుంది, అంటే భక్తి తత్పరత అన్నమాట. ఇంకా మాతృకావర్ణ రూపం అంటే సమస్తములైన బీజాక్షరాలు కూడా మనకు విశేషమైన మంత్రశక్తిని కలిగిస్తాయి. ఓం ఐం హ్రీం శ్రీం పరాశక్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరానిష్ఠాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రజ్ఞానఘనరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాధ్వీపానారసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మత్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాతృకావర్ణరూపిణ్యై నమో నమః. స్వస్తి.